హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో మన యాస్ సార్ నిన్న మాటి డిగామో సార్ అలాగే క్రిస్ సార్ లైవ్ చేస్తూ ఉంటారు కదా డైలీ. ఆ లైవ్లో రెండు లైవ్ కామెంట్స్ అయితే చాలా రోజుల తర్వాత అయితే చేయడం జరిగింది. ఏం చేశారనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. నేను దాని గురించి క్లారిటీగా మీకు చెప్తాను. దాంతోపాటు మన క్రిస్ సార్ ఏం చెప్పారు దాంట్లో కొన్ని వాక్యాలు, దాంతోపాటు మన డైరెక్ట్ యాస్ సార్ మాటి డిగామో సార్ని క్రిస్ సార్ని డైరెక్ట్గా వెళ్ళి కలవడం జరిగిందన్నమాట. దాని గురించి ఒక వీడియో, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ ముందుగా మన యాస్ సార్ పెట్టిన రెండు లైవ్ కామెంట్స్ ఏంటి అనేది మనం చదువుకుందాం. దాని తర్వాత మనం మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదాం. ముందుగా ఆయన చెప్పిన కామెంట్ ఏంటంటే, మీరు మీ మనసులో నిర్మించుకునే గోడ ఏదైతే ఉందో, అంటే మీరు మీ మనసులో ఏదైతే గోడ నిర్మించుకుంటున్నారో ఆ గోడ అనేది మీరు ఖచ్చితంగా ఎక్కాల్సి ఉంటుంది. అది ఎంత పెద్దగా ఉన్నా సరే, ఎంత పెద్ద లక్ష్యం ఉన్నా సరే ఆ లక్ష్యాన్ని మీరు చేరుకోవాల్సి ఉంటుంది అన్నట్టుగా సింబాలిక్గా చెప్పారన్నమాట. అలాగే మీ మనసు మీ కలలను ఎప్పుడు భయపడనివ్వకండి. అంటే మీ కలలను చూసి మీరే భయపడే విధంగా చేసుకోకండి. ఏ కలనైనా మీరు సాధించగలరు కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా వదులుకునేలాగా మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. ఓకేనా, అర్థమైందండి మీకు? అంటే ఆయన చెప్పేది మన మనసులో ఏదైనా ఒక మంచి ఒక గోడ నిర్మించుకుని ఆ గోడను దాటాలి అని మనం ఫిక్స్ అయినప్పుడు ఖచ్చితంగా దాటాలన్నమాట. దానికి భయపడి ముందుగా ఆగకూడదు. అలాగే వాటిని మనం వదిలేయకూడదు. అంటే కల పెద్దది మనం చేయలేమేమో అని భయపడి దాన్ని వదలకూడదు అన్నట్టుగా చెప్పారు. అలా చేసుకొని మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు అన్నట్టుగా చెప్పారు. ఇక రెండో లైవ్ కామెంట్ అంటే, నేను క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు బయటపడడానికి మార్గం లేదని అనిపించినప్పుడు నేను అలాంటి పరిస్థితుల్లో ఉన్న కొన్ని సమయాలను గుర్తు తెచ్చుకుంటాను. దాని ద్వారా ఇలాంటిది ఆల్రెడీ నేను ముందే చేశాను కాబట్టి ఇది నాకు పెద్ద మ్యాటర్ కాదు అని చెప్పి అనిపిస్తుంది అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు. అంటే ఈజీగా మనం ఒక ఇబ్బందికరమైన వాతావరణంలోకి వెళ్ళామండి. వెళ్ళినప్పుడు మనం టెన్షన్ పడుతూ దాని గురించి ఆలోచిస్తే ఇంకా టెన్షన్ పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను చాలాసార్లు చూశాను కాబట్టి ఇది నాకు పెద్ద ప్రాబ్లం కాదు, దీన్ని నేను బయటపడగలనని నేను అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన మైండ్ రిలీఫ్ అవుతుంది, ఆ ప్రాబ్లం నుంచి బయటపడతామన్నట్టుగా సింబాలిక్గా యాస్ సార్ అయితే చెప్పారన్నమాట. ఓకేనండి, యాస్ సార్ లైవ్లో పెట్టిన రెండు కామెంట్స్ అవైతే ఇవి. ఇంకా మన క్రిస్ సార్ రెండు మాటలు చెప్పారు, దాని గురించి కూడా మనం చెప్పేద్దాం. ముందుగా ఏంటంటే యాస్ సార్ ఎప్పుడు చెప్పేది, నేను ప్రజలకు సహాయం చేయడం కోసం మాత్రమే ముందుకు వస్తాను, అలాగే సహాయం చేయడం కోసం మాత్రమే నేను ఉన్నాను అన్నట్టుగా యాస్ సార్ చెప్తూ ఉంటారు. అలాగే అందరికీ ఒక మంచి స్థాయిని తీసుకువెళ్ళడం, అందరినీ ఒక మంచి స్టేజ్లోకి తీసుకువెళ్ళడం అనేది నా యొక్క బాధ్యత కాబట్టి నా యొక్క వర్క్ నేను ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా చేయాలని చూస్తూ ఉంటానని కూడా యాజ్ సార్ చెప్తూ ఉంటారు. అలాగే గతంలో మనకి ట్రాఫిక్ ఏ రకంగా రావాలి అనే దాని మీద ఒక టెస్ట్ చేసినప్పుడు అప్పట్లో మనకి యూట్యూబ్ కాంటెస్ట్ పెట్టారు, మీ అందరికీ కూడా తెలిసిందే. యూట్యూబ్ కాంటెస్ట్లో $100 నుంచి $10,000, $20,000 కూడా మనకి సమ్ అమౌంట్స్ అనేవి పెట్టడం జరిగింది కదా. కొంతమంది అయితే గెలుచుకున్నారు, దాదాపు ఒక 6 మంది నుంచి 7 మంది అయితే గెలుచుకోవడం జరిగింది. హైదరాబాద్ ఆఫీస్లో అయితే వాళ్ళకి కొంతమందికి పిలిచి మరీ గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. కాబట్టి అప్పట్లో ట్రాఫిక్ అనేది ఏ రకంగా వస్తుందనేది మనం గమనించాం. కాబట్టి ఫ్యూచర్లో ట్రాఫిక్ ఇవ్వడానికి మన దగ్గర అలాంటి ఆప్షన్స్ చాలా ఉన్నాయి. అంటే ట్రాఫిక్ మనం త్వరగా తెచ్చుకోవడానికి మనకి చాలా రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఏ రకంగా అయినా సరే మనం ఒక మంచి ట్రాఫిక్ అనేది తెచ్చుకోవచ్చు అన్నట్టుగా కూడా ఇక్కడ మనకి క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనండి, మీకు మెయిన్ టాపిక్స్ మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే 50 నిమిషాల వీడియో ఉంది, అంతసేపు వీడియో చెప్తే మీకు బోర్ కొడుతుంది కాబట్టి మెయిన్ టాపిక్స్ మాత్రమే చెప్తున్నా. కాబట్టి ట్రాఫిక్కే రావాలి మనకు అనుకున్నప్పుడు మన యూట్యూబ్ కాంటెస్ట్ పెట్టినప్పుడు దాదాపు 1,00,000 సబ్స్క్రైబర్స్ ఉన్న మన ఆన్పేసివ్ ఛానల్కి 5 లక్షల సబ్స్క్రైబర్స్ పెరిగారు. అలాగే కనీసం 10,000 20,000 రాని వ్యూస్ దాదాపు 10 లక్షల వ్యూస్ కూడా వెళ్ళిన వీడియోలు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఏదైనా కాన్సెప్టు వచ్చినప్పుడు అలాగే అది ఫ్రీగా మనకి డబ్బులు వస్తాయని తెలిసినప్పుడు ఫౌండర్సే కాదు బయట చాలామంది అఫిలియేట్స్ జాయిన్ అయ్యారు ఆ టైంలో. నాకు కూడా దాదాపు 150 మంది కస్టమర్స్ ఆ టైంలోనే జాయిన్ అయ్యారన్నమాట. కానీ వాళ్ళు ఎవరు కూడా ప్యాకేజీలు తీసుకోలేదండి. ఓకేనా, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దేని గురించి అంటే వాళ్ళకు ఒక ఓమెయిల్ కావాలి, ఓమెయిల్ దాంతో లాగిన్ ఐడి కావాలి, అన్నీ కావాలి కాబట్టి వాళ్ళైతే ఇలా చేయడం జరిగింది తప్ప అప్పుడే చేయలే. బట్ ఏంటంటే కంపెనీ మనకి మళ్ళీ ప్రీ రిలీజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనకి సేల్స్ అన్నీ జనరేట్ అయిన తర్వాత మనకి అమౌంట్ అయింది వచ్చిన తర్వాత ఎవరైతే మన కింద ఆల్రెడీ కస్టమర్స్ కింద జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ప్యాకేజీలు కట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆ రకంగా మనకి ట్రాఫిక్ వస్తుంది. అలాగే మన ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి కాంటెస్ట్లు కూడా పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఇంకా ట్రాఫిక్ అనేది ఎక్కువగా జనరేట్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనండి, ఇక్కడ వరకు క్లియర్. ఇంకా మనం ఇంకో వీడియో అనేది రిలీజ్ చేశారన్నమాట. మన యాస్ సార్ డైరెక్ట్గా వెళ్ళి మన మాటి డిగామో సార్ హాస్పిటల్లో ఉంటే వారిని వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది అన్నమాట. చూసారు చాలా హుషారుగా అయితే ఉండడం జరిగింది మన యాస్ సార్ అయితే. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అన్నమాట. అంటే ఆయన వెళ్ళి డైరెక్ట్గా తన యొక్క ఫ్రెండ్, ఎందుకంటే దాదాపు 6 సంవత్సరాల పైనే వాళ్ళైతే మన ఆన్పేసులో జర్నీ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ లావుగున్న అబ్బాయి చిన్న డిగామో అన్నారు, వాళ్ళ కూతురు అనుకుంటా నాకు తెలిసి, మాటి డిగామో సార్ కూతురు కొడుకు అనుకుంటా మ్యాక్సిమం నాకు తెలిసి అదే అనుకుంటున్నాను. డైరెక్ట్గా వాళ్ళ ఛానల్లో వీడియో ఉంది, అది కూడా మీకు చూసినట్టయితే క్లారిటీ వస్తుంది అన్నమాట. చూసారు కదా, మాటి సార్ని హగ్ చేసుకోవడం, నుదురు మీద ముద్దు పెట్టడం, అంటే నీ మీద నాకు చాలా ఇష్టం ఉంది బ్రదర్, మనం ఉన్నాం, మనం సక్సెస్ అవుతాం అన్నట్టుగా చాలా హ్యాపీ ఫీల్గా అయితే అనిపించింది. ఆ వీడియో చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది కాబట్టి నేను కూడా ఆ వీడియో అనేది ఇక్కడ మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. చూసినట్టయితే ఇక్కడ మన మాటి సార్ అయితే చాలా ఓవర్ వెయిట్ ఉన్నారు, దానివల్ల ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. అందుకే ఆయనకి ఊపిరి పీల్చుకోవడానికి వాటికి సమస్యలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అలాగే మనకి ఇక్కడ మాటి సార్తో పాటు క్రిస్ జాన్సన్ సార్ కూడా ఆ యొక్క హాస్పిటల్ అయితే పాల్గొనడం జరిగింది. ఆ హాస్పిటల్లో వాళ్ళు కలుసుకోవడం జరిగింది. దాదాపు ఇక్కడ రాశారు చూసారా, వాళ్ళ వీడియో స్టార్టింగ్ టైటిల్ కూడా అదే రాశారు, 6 సంవత్సరాల తర్వాత ఫైనలీ మేము కలుసుకున్నాం అన్నట్టుగా ఆయన అయితే ఇక్కడ మాటి సార్ ఛానల్లో కానివ్వండి, అలాగే క్రిస్టియన్ ఛానల్లో కానివ్వండి వచ్చింది. ఇక్కడ మనకి రెడ్ సార్ అయితే కనిపించలే. ఎందుకు రెడ్ సార్ కనిపించలేదంటే రెడ్ సార్ ఉండేది యూకేలో అన్నమాట, యునైటెడ్ కింగ్డమ్లో, వీళ్ళు ఉండేది యునైటెడ్ స్టేట్ అమెరికాలో. కాబట్టి వాళ్ళది వీళ్ళది కొద్దిగా దూరం ఎక్కువ కాబట్టి మన రెడ్ సార్ అయితే రాకపోవచ్చు. బట్ ఏంటంటే మెయిన్ ఎప్పుడు కూడా మనకి మాటి సారు, క్రిస్ సారు, అలాగే యాస్ సార్ కాంబో అనేది ఎప్పుడు ఉంటుంది మనకి. ఇంతవరకు కూడా ఆ రకంగానే వాళ్ళు లైవ్ మీటింగ్స్ అనేవి పెట్టుకునే వాళ్ళు. చాలా హ్యాపీఫుల్గా వాళ్ళైతే వాళ్ళ యొక్క ఫ్రెండ్షిప్ని చూపించుకోవడం జరిగిందన్నమాట. నా ఫ్రెండ్ కోసం నేను ఎక్కడ దాకైనా వస్తానన్నట్టుగా మన యాస్ సార్ అయితే ప్రజెంట్ ఉన్న ఈ ప్రాబ్లమ్స్లో కానివ్వండి, అడవుల్లో కానివ్వండి, ఆయన వెళ్ళి మళ్ళీ డైరెక్ట్గా ఆయన కలుసుకొని కంగారు పడాల్సిన అవసరం లేదన్నట్టుగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని పరామర్శించడం జరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ నేను వీడియో అయితే ప్లే చేస్తున్నాను. 4 నిమిషాల వీడియోనండి. 4 నిమిషాల వీడియో అనేది వాళ్ళు రిపీట్ రిపీట్గా 3-4 సార్లు అయితే పెట్టడం జరిగిందన్నమాట. వీడియో అయితే సేమ్, ఓకేనా. కాబట్టి ఫేస్ టు ఫేస్ మేము కలుసుకున్నందుకు మాకైతే ఆనందంగా ఉన్నట్టు వాళ్ళు చెప్పుకున్నారు. వాళ్ళ కూతురు కొడుకు కూడా మా డాడీకి ఇంత మంచి ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి మేము తెలుసుకోలేకపోయాం. చాలా మంచి ఫ్రెండ్స్ అయితే మా డాడీకి ఉన్నారు, మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అన్నట్టుగా చెప్పారు. అలాగే చాలామంది మా డాడీని ప్రేమిస్తున్నారు అన్నట్టుగా చెప్పారు. ఎందుకంటే లైవ్లో చాలామంది అయితే మన మాటి సార్ హెల్త్ బాగుండాలని చెప్పి చాలామంది చెప్పారు కదా, దాని గురించి అయితే చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఆయనకైతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మన మాటి డిగామోకి. అలాగని మనకు లేవని కాదు, ఇక్కడ మనకి లేవని కాదు, మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మనకి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఎవరికి తగ్గ ప్రాబ్లమ్స్ వాళ్ళకి తగ్గ స్థాయిలో అయితే మనం చూపించుకోగలం, అంతేకాని మరీ హై రేంజ్లో అయితే చూపించుకోలేం. కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి. చూసారుగా మళ్ళీ వీడియో అనేది రిపీట్ రిపీట్గా రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాజ్ సార్ ఒక పక్క బిజీగా ఉంటూ, సరే మన ఫ్రెండ్కి హెల్త్ బాగోలేదు కాబట్టి మనం వెళ్ళి ఖచ్చితంగా మన ఫ్రెండ్స్ని కలుసుకుంటే తన ఆరోగ్యం కొంచెం కుదురుపడుతుందనే విధంగా హాస్పిటల్కి వెళ్ళి Chris Johnson sir, Marty sir, Ash sir అయితే ముగ్గురు మంచిగా ఫోటోలు దిగి మంచిగా మనకి హడావుడైన వాతావరణం అనేది కనిపించడం జరిగింది. ఆయన ఇండియా కూడా వచ్చి మన ఫౌండర్స్ అందరితో ఒక చిన్న మీటింగ్ పెట్టుకుంటే చాలా చాలా అద్భుతంగా ఉండేది. బట్ ఏంటంటే ఆయన రావడం వెళ్ళడం ఇవన్నీ కూడా జర్నీ పరంగా కానివ్వండి కొన్ని రకాల ఇబ్బందులు కూడా ఆయనకు వచ్చే అవకాశం ప్రజెంట్ ఉంది. కాబట్టి అంటే జనాలు అనేది మన వాళ్ళు మామూలుగా లేరు ఫౌండర్స్ ఇండియాలో. ఆయన వచ్చారంటే దాదాపు ఒక 1,00,000 నుంచి 2 లక్షల మంది ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. కాబట్టి అంత స్టేడియం కూడా సరిపోదు కాబట్టి ఆయన రావట్లేదేమో, నో ప్రాబ్లం అండి. కాబట్టి ప్రజెంట్ అయితే ఆయన చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే నేను చాలా హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ కూడా బాధపడుతున్నట్టు ఇబ్బంది పడుతున్నట్టు అయితే మనకు అనిపించలేదు. కాబట్టి ఆయన ఏదో బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు, ఆ వర్క్ ఏం చేస్తున్నారు ఏంటనేది మనకు వచ్చిన తర్వాతే మనం దాని గురించి మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మనకు కూడా ఏమీ తెలియదు కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అప్పుడు దాకా డైలీ మనం చెప్పుకునే విధంగా మన వర్క్స్ మనం చేసుకుంటూ కంపెనీ మీద ఫోకస్ చేద్దాం. డైలీ ఏదైతే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చిందో దాన్ని మాత్రం మనం ఫాలో అవుదాం. మిగతా ఇన్ఫర్మేషన్ జోలికి వెళ్ళొద్దు. మిగతా ఇన్ఫర్మేషన్ జోలికి వెళ్ళి డేట్లు టయాలు మనం అనుకోవడం వల్ల మనకే మైండ్ డిస్టర్బ్ అవుతుంది అన్నమాట. ఓకేనండి. అలాగే నిన్న ఈ ఆటో ట్రాన్స్లేట్ అంటే తెలుగులో ఆటోమేటిక్గా ట్రాన్స్లేట్ అయ్యేలాగా అప్లికేషన్లు ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం. సరే, ఒక ట్రైల్ వేద్దాం, నిజంగా తెలుగు ట్రాన్స్లేట్ బాగా వస్తే హ్యాపీయే కదా, నేను కూడా చెప్పే శ్రమ తగ్గుద్ది అనుకున్నాను. బట్ నిన్న ఆయన ఇంకో వీడియో పెట్టడం జరిగింది. ఆ ఛానల్ వ్యక్తి వెళ్ళి చెక్ చేస్తే చాలా కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. అత్తమాటికి మన హిందీలో ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఎలా ఇబ్బంది అనిపించిందో తెలుగు ట్రాన్స్లేట్ కూడా ఇబ్బందిగానే అనిపించింది. కానీ కొంతమంది మన మీద ఇబ్బంది, అంటే మన ఛానల్ వల్ల ఇబ్బంది అయిన వాళ్ళు అక్కడికి వెళ్ళి జీకే లుక్స్ అది, జీకే లుక్స్ ఇది అని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళి కామెంట్లు పెడుతున్నారు. నేను చెప్పాను కదా, అతను హిందీ వ్యక్తి, మీరు తెలుగులో కామెంట్లు పెట్టినా తెలుగులో టైప్ చేసి పెట్టినా ఆయనకు ఒక మొక్క కూడా అర్థం కాదు, రిప్లై కూడా ఇవ్వడు. ఓకేనా? కాబట్టి ఆయనకు అవసరం, డబ్బులు అవసరం కాబట్టి ఏదో ట్రాన్స్లేట్ చేసాడు పెట్టుకున్నాడు తప్ప ఎటువంటి మన మీద ఇది కాదు. అర్థం చేసుకోండి. చూడాలనుకున్న వాళ్ళు చూడండి, ప్రాబ్లం లేదు. నేను నిన్న కూడా చెప్పాను, నేను కూడా ట్రై చేశాను. కానీ ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే తెలుగు ట్రాన్స్లేట్ కూడా అంత బాగోలేదు, హిందీ ట్రాన్స్లేట్ కూడా అంత అచ్చంగా లేదు, తెలుగు ట్రాన్స్లేట్ కూడా అంత యాక్యురేట్గా లేదు అన్నమాట. అంటే వాళ్ళు మాట్లాడే మాటలు రిపీట్ రిపీట్గా వస్తాయి, మళ్ళీ వాళ్ళు మధ్య మధ్యలో ఏదో చెప్తారు, మళ్ళీ నేను ఊరికనే అన్నాను అంటారు, కన్ఫ్యూజ్ అవుతారు అన్నమాట. కాబట్టి ట్రాన్స్లేట్ అనేది స్టార్టింగ్లో బాగా అనిపిస్తుంది, కానీ 4 రోజులు అయిన తర్వాత మీకే విసుగ్గా ఉంటుంది. అందుకే హిందీలో ట్రాన్స్లేట్ చేసిన లక్షల మంది ఫౌండర్స్ హిందీలో ఉన్నా సరే ఎవడో కూడా ఎక్కువ మంది చోట్ల. ఓకేనా? నేను ఒక ప్రయోగం చేశాను సరదాగా, ఆ వీడియోలు కూడా చూసేయండి. తెలుగు హిందీ రెండు ట్రాన్స్లేట్ చేశాను అనమాట. సరదాగా చూసేయండి. వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడు వచ్చే వీడియోలు చూసేయండి. నేను కూడా చేయగలను, బట్ ఏంటంటే దానివల్ల యూజ్ ఉండదు, చాలామందికి అర్థం కాదు. తెలుగు కూడా అచ్చ తెలుగులు కూడా అర్థం కావు అన్నమాట. ఓకేనండి, thank you.
ప్రస్తుతం ఉన్న వ్యాపార స్థితి, ఈ ఆన్ పాసివ్ పర్యావరణం మరియు వ్యాపారాన్ని తదుపరి దశకు మార్చడం గురించి వివిధ దృక్పథాలు ఉన్నాయి. ఇప్పుడు, క్రిస్ మరియు నేను, అలాగే మార్టీ, మా CEO 3 వీడియోలు మరియు వెబినార్లలో పంచుకున్న సమాచారాన్ని గురించి మేము మాట్లాడుతున్నాము. మా CEO యొక్క దృష్టితో జరిగే విషయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. అది అంటే, అందరికీ ఒకే విధమైన ఏం జరుగబోతుందో అనే దృక్పథం. అతను చెప్పినట్లుగా, ఏం జరుగబోతుందో అనే దానిపై వేర్వేరు అభిప్రాయాలు ఉన్నాయి.